ఇప్పుడు లేటెస్ట్గా నడుస్తున్న ఒకానొక పెద్ద చర్చ ఏంటంటే, మార్గదర్శి ramoji rao, ఈనాడు ఈటీవీ అధినేత, ఈయన పచ్చళ్ళ వ్యాపారం నుంచి ఈనాడు సామ్రాజ్య నిర్మాణం, ఆ తర్వాత ramoji film city, అక్కడి నుంచి మార్గదర్శి 2 లక్షల మంది నుంచి వసూళ్లు చేసినట్టు, ఇది ఏపీ చిట్ ఫండ్ యాక్ట్ ప్రకారం నేరమని, రిజర్వ్ బ్యాంకు కూడా దీన్ని తప్పుపడుతోందని, వీటన్నిటి మీద 2007 నుంచి ఉండవల్లి అరుణ్ కుమార్ తీవ్ర పోరాటం చేస్తుండగా అది ఇప్పుడిప్పుడే ఒక విచారణకి నోచుకుంది. ramoji raoని ఈ విధంగా బెడ్ మీద ఉండగానే సిఐడి 5 గంటల పాటు 49 అంటే సుమారు 50 ప్రశ్నలు సంధించి వాళ్ళకి అవసరమైన వివరాలను సేకరించినట్టుగా ఈ ఫోటోలు ట్రోల్ అవుతున్నాయి. ఈ ఫోటోలు ఎవరు ట్రోల్ చేశారు, ఏం కథ అని దాని మీద మనం మాట్లాడాలి అంటే నెక్స్ట్ ఇంకో ఫోటో చూపి బాబు. చూసారా, ఇది జగను ramoji rao ఒక సుమారు దాదాపు 40 నిమిషాల భేటీ అనే ఈ ఫోటో ఎక్కడి నుంచి వచ్చింది అంటే, ఈ ఫోటో కూడా ఈటీవీ రిలీజ్ చేసింది, బయటికి రిలీజ్ చేసింది. దీని మీద ఇప్పుడు జరుగుతున్న, ఇప్పుడు ఇంకో ఫోటో చూపి, ఇప్పుడు దీని మీద జరుగుతున్న ఒక పెద్ద వ్యవహారం ఏంటంటే, ఆయన 85 ఏళ్ళు, సుమారు 85 ఏళ్ల ఒకనొక వయసులో ఉన్న వ్యక్తి ఆరోగ్యం బాగలేదంటున్నాడు. ఆరోగ్యం బాగలేదన్న వ్యక్తిని ఈ విధంగా ఇంత కఠినంగా సిఐడి విచారించడం ఏంది, ఇది కరెక్టేనా అని చెప్పేసి అంటే ఉండవల్లి అరుణ్ కుమార్ చాలా తీవ్రమైన కొన్ని ప్రశ్నలు అడుగుతున్నాడు. ఆ ప్రశ్నలు ఏంటంటే ఒక్కసారి మనం వాటిని వరుసగా చదువుతూ వెళ్దాం. ఆ చదువుతూ వెళ్తే మీకు కొంత అవగాహన అభిప్రాయము చెప్తా వినండి. ఇటు చూడండి, 2007 నుంచి నడుస్తున్న మార్గదర్శి కేసు, ramoji rao మార్గదర్శి కేసులో సిఐడి విచారణ. Ramoji reserve bank chit fund చట్టాలను ఉల్లంఘించారు. Ramoji MD Shailaja, Ramoji chairman MD Shailaja, ఇతర బ్రాంచ్ మేనేజర్ పేర్లు కూడా ఈ సిఐడి విచారణలో భాగంగా ఉన్నాయి. 5 గంటల పాటు సిఐడి విచారించగా మొత్తం 46 ప్రశ్నలు ramojiకి సంధించారు అధికారులు. ramoji బెడ్ మీద ఉండగానే సిఐడి విచారణ జరగగా ఈ మొత్తం సీనేరియోని స్వాగతించారు మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్. ఉండవల్లి అరుణ్ కుమార్ అనే వ్యక్తి ఆయన వేసిన కొన్ని ప్రశ్నలు కూడా ఇప్పుడు చదువుకుందాం. 2 లక్షల మంది సబ్స్క్రైబర్ల నుంచి డబ్బు సేకరించారు. ఈ డబ్బు ramoji ఇతర గ్రూపుల్లోకి మళ్లించినట్టుగా ఆరోపణ. ఏపీ చిట్ ఫండ్ యాక్ట్ ప్రకారం ఇది నేరమన్న ఉండవల్లి. 2 లక్షల మందికి డబ్బు తిరిగి ఇచ్చినట్టు చూపించండి మాకు, దాన్ని జాబితా రిలీజ్ చేయండి. మీరు ఎన్నో పత్రికలు, పుస్తకాలు, ఎన్నెన్నో విపులు చిత్రులు ఎన్నెన్నో రిలీజ్ చేస్తారు కదా, అలాగ మాకు మీరు 2 లక్షల మందికి మేము పర్ఫెక్ట్గా క్లీన్గా ఇదిగో అనాపసలతో సహా చెల్లించేసాము, లేకపోతే వాళ్ళకి ఈ పత్రాలు ఇచ్చాము, ఆ జాబితా అంతా విడుదల చేయమని ఈయన డిమాండ్.
మీడియా సంస్థ ఉండగానే చట్టాల నుంచి ఉల్లంఘన ఉంటుందా? ఓ పని చేయండి, ఆయన పరమ పవిత్రుడు భాగవతోత్తముడు అని చెప్పి భారతరత్నం చేసి శుభ్రంగా ఆయన్ని దండం పెట్టేయండి, మేము ఎవరు ఇంకా ఆయన జోలికి పోము అన్న ధోరణిలో కూడా ఇక్కడ అడుగుతున్నారు. ఆ తర్వాత ramojiని జైలుకి పంపించమని మేమేమి అడగట్లేదు, కాకపోతే ramoji rao ఒక్క రూపాయి అయినా ఫైన్ కట్టి ఆయన నేను తప్పు చేశానని ఒప్పుకుంటే చాలు అనేది ఉండవల్లి వాదంగా తెలుస్తుంది. నిజానికి ఈయన మళ్ళీ ఇంకొక కొత్త లాజిక్ ఏం బయట తీశారంటే, ఈ మధ్య విదేశీ మారక నిల్వల వ్యవహారం మీద టీటీడీ మీద సుమారు 10 కోట్ల రూపాయలు ఫైన్ వేసింది కేంద్ర ప్రభుత్వం. మరి అలాంటప్పుడు ramoji rao ఎందుకు అతీతుడా? అసలు ఏంటి ఆయనకున్న స్పెషలు? ఆయన ఏం అంత మరీ గొప్పోడా? వెంకటేశ్వర స్వామినే కఠినంగా నువ్వు నిలదీస్తున్నప్పుడు ఇప్పటి వరకు ఒక్క హైందవ సంస్థ కానీ, ఒక్క ఇంకొక కాషాయ సంస్థ కానీ, ఇంకొక లేకపోతే ఇంకో సంస్థ కానీ ప్రశ్నించలేదు, నిలదీయలేదు కేంద్ర ప్రభుత్వాన్ని. మరి ramoji rao మాత్రం ఎందుకంత గొప్ప? ఆయన ఇప్పుడు 2 లక్షల మందికి నుంచి డబ్బు వసూలు చేసి ఆ డబ్బు మొత్తాన్ని ఇతర సంస్థల్లోగా మళ్లించేశాడు కదా. మళ్లించినప్పుడు అది తప్పు అని తెలిసినప్పుడు మీ ప్రాబ్లం ఏంటి? ramoji rao చట్టానికి అతీతుడు, ఆయనకి మేము మినహాయింపు ఇచ్చామని ఒక కొత్త చట్టం తీసుకొచ్చి మాకు అందరికి చూపించండి. ఇది మొత్తానికి ఓవరాల్గా ఉండవల్లి అరుణ్ కుమారు మనకి తీవ్రంగా ప్రశ్నిస్తున్న విధం కనిపిస్తుంది. అసలు నిజానికి ఈ సెటప్ ఇది ఇంతకుముందు మనం జగన్మోహన్ రెడ్డితో ramoji కలిసినట్టుగా చూపిస్తున్నది. ఇది కూడా ఏంటంటే ఈ రెండు కలిసి ఈ రెండు ఫోటోలు చాలా కీలకమైనవి మీడియా రాజకీయ వ్యవహారాల్లో. కారణం ఏంటంటే ఈ ఫోటోని ఎవరు బయటకు లీక్ చేశారంటే ఈటీవీ యాజమాన్యం, లేకపోతే ఈటీవీలో ఉన్న సిబ్బంది. ఇప్పుడు ఈ ఫోటోతో పాటు ఈ ఫోటో కూడా దీనిలో ప్రజెంట్ మెయిన్గా వస్తున్న ఒకానొక పెద్ద ఇదేం తెలుసా, మీకు చదివి వినిపిస్తాను. ఒక వ్యక్తి ఏం పెడతాడు అంటే, ఉండవల్లి ప్రశ్నలు అలా ఉంచితే అసలు సోషల్ మీడియాలో కొన్ని వర్గాల వారు చేస్తున్న ఒకానొక ఇదేం తెలుసా, అసలు ఆయన అంత పెద్ద ఆయన, ఆయన అంత గొప్పోడు, ఆయన ఇంత గొప్పగా ఒకానొక ఇదిగా ఉంటే మీకు ఆయన పట్టుకొని మీరు అందరూ కలిసి ఇట్లాగా చేస్తారా? మీరు అసలు కరెక్టేనా? మీరు ఆ వయసులో ఉన్న వ్యక్తిని ఇట్లా చేయొచ్చా? అదట్లా ఇదట్లా అని తీవ్రంగా బాధపడుతున్నారు వీళ్ళందరూ. ఎవరు సోకాళ్ళు ఈ పెద్ద మనుషులందరూ ఇక్కడ ఈయన్ని ఎవరైతే ఇది చేస్తున్నారో వీళ్ళందరూ చూడండి. 2014లో ఓటమి తర్వాత ramoji raoని ప్రసన్నం చేసుకోవడానికి అది చూపి బాబు, జగన్మోహన్ రెడ్డి ఫిలిం సిటీకి వెళ్ళి మరీ ప్రాధేయపడ్డారు. ఈ రోజున ఆయన వయసు 86 ఏళ్ళు, మంచాన పడి వైద్యం చేయించుకుంటున్న వ్యక్తి. ఆ వ్యక్తిని కెమెరాలు పెట్టి వీడియోలు ఫోటోలు తీయించి విడుదల చేయడం పూర్తి సైకోతనం.
ఈ వికృత విలయ చేష్టలకు ప్రకృతి సమాధానం చెప్తుందని చెప్పి ఆడిపోసుకుంటుంది ఏది సోషల్ మీడియా సమాజం. ఎప్పుడైతే ఈ ఫోటో ఎలా రిలీజ్ అయిందో అటు చూడండి ఇంకో ఫోటో, ఆ ఫోటో కూడా అలా రిలీజ్ అయిందే. ఈ ఫోటో దీని వెనక ఉన్నది ఏంటి అంటే అతను మా కాళ్ళబేరానికి వచ్చేసాడు అని చెప్పి మా కంట్రోల్లోనే ఉన్నాడని చెప్పుకోవడానికి ఇష్టపడ్డ ఈటీవీ ఈ ఫోటో విడుదల చేసింది. ఈ రోజున ఇట్లాంటి మెసేజ్లని ఆశిస్తూ ఏం చేసిందో చూడండి, బెడ్ మీద ఉన్న ఫోటోలని విడుదల చేసుకుంది. ఈ విడుదల చేసి దీనివల్ల ఇప్పుడు ఒకవేళ పొరపాటున ఎవరు దీన్ని రిలీజ్ చేస్తారు? అరే బెడ్ మీద ఉన్న వ్యక్తిని కూడా వదలట్లేదు అనేది ఎవరికి చెడ్డ పేరు? ఒకవేళ చేస్తే జగన్మోహన్ రెడ్డికి, ఆయన గవర్నమెంట్కి, ఆయన అధికారులకి, ఆయన మీడియాకి చెడ్డ పేరు. ఇది ఎవరు కావాలని రిలీజ్ చేస్తారు? ఇలాంటి కామెంట్లని ఎక్స్పెక్ట్ చేసి మళ్ళీ ఇదే సేమ్, అది అక్కడ ఎలాంటి ఆన్సర్ ఉంటుందో ఇక్కడ అలాంటి ఆన్సర్ ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తించి మరి ఇదే మీకు ఇటు చూపేయండి ఒకసారి. ఇది ఉండవల్లి ఇందాక ప్రెస్ మీట్లో ఏమన్నాడంటే, ఈ ఫోటోని ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో తీవ్రంగా చూపించి ఒకటే గుప్పించి గుప్పించి in and out, zoom and in, zoom in zoom out చేసి చూపించి చూపించి దుమ్ము రేపేస్తున్నారు సార్ అని చెప్పేసి ఉండవల్లికి ఎవరో ఫోన్ చేసి చూస్తే ఆయన ఏబిఎన్ నెట్లో చూసి చూసి అరే ఏంది ఈ radhakrishna ramoji అంటే అంత కత్తి కట్టుకొని ఉన్నాడా, అంత పెద్ద వైరం ఏంటి అని చెప్పేసి ఆయన ఇందాక ప్రశ్నించినట్టుగా మనకు తెలుస్తుంది. ఉండవల్లి అరుణ్ కుమార్ సార్ మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, radhakrishna అనేవాడు పుట్టిన పుట్టుకలో ramoji అనే ఒక వ్యక్తి ఉంటాడు సార్. ఈ విషయం మీకు తెలుసో తెలీదో నాకు తెలీదు. నేను విన్న కొన్ని కథనాల ప్రకారం ఈయన ఆ రోజుల్లో చాలా తీవ్ర నష్టాలు, అంటే ramoji film city లాంటివి కట్టి తీవ్ర నష్టాల్లో ఉండగా సరిగ్గా అప్పుడు chandrababu naidu గవర్నమెంట్ తన గుప్పెట్లో తీసుకొని ఆంధ్రజ్యోతి అనే ఒక పత్రిక మూయబడి ఉన్న సమయంలో ramoji rao చంద్రబాబు నాయుడిని నాకు ఒక 1000 కోట్ల రూపాయలు ఇస్తావా చస్తావా అని దాదాపు మెడ మీద కత్తి పెట్టినంత పనిచేసినప్పుడు radhakrishna ఈ విషయం తీసి చంద్రబాబు దగ్గరికి వెళ్ళి, అయ్యా అయ్యా chandrababu naidu గారు, ఈయనకి మీరు 1000 కోట్లు ఇచ్చే బదులు మాకు 100-200 కోట్లు ఇచ్చేస్తే మేము ఆంధ్రజ్యోతి మూతపడ్డ ఆంధ్రజ్యోతిని తిరిగి తెరుచుకుంటాము, కాబట్టి దయచేసి మా అభ్యర్థన మన్నించవలసిందిగా ప్రార్థన. మీరు ఎన్టీఆర్ మీద చెప్పులేమంటే నాది ఒక చెప్పిచ్చాను, ఆ తర్వాత వైస్రాయ్ హోటల్ తరహా ఒకానొక పెద్ద బ్లాక్ బస్టర్ హిట్కి కారణం నేనే, తొలిసారి జర్నలిజంలోకి అవినీతిని ప్రవేశపెట్టింది నేనే, నాకు అక్కడ 10 మంది నీ వెనకాలంటే 100 మంది ఉన్నట్టుగా అభూత కల్పన చేసి ఆ వార్తను గుప్పించి ఆ గ్యాసిప్స్ని బయటికి రిలీజ్ చేసి గోబెల్స్ ప్రచారం చేసినందుకు నాకు మీరు ఏదైనా సరే కప్పం కట్టాల్సిందే, నా రుణం తీర్చుకోవాల్సిందే అని అన్నప్పుడు ఇతనికి 1000 కోట్ల రూపాయలు ఇవ్వడం కన్నా అతనికి ఆంధ్రజ్యోతి radhakrishnaకి ఏ 100-200 కోట్లు ఇచ్చేస్తే సరిపోద్ది, దీనికి మనం ఎందుకు ఇంత కష్టపడ్డాం, అతను ఒకడు మనకి నిలబడ్డాడు అంటే ఇతను కూడా మనకి సపోర్ట్గా ఎలాగుంటాడు, ఈయన ఆల్రెడీ తెలుగుదేశం అనే ఒకానొక ఎల్లో మీడియా ఉచ్చులో చిక్కిన వ్యక్తే కాబట్టి మనం ఇంకొద్దిగా సామ్రాజ్యాన్ని పెద్ద చేస్తాం, రెండు వాయిస్లు ఉన్నట్టు ఉంటే ఇద్దరు చెప్తే ఒక అబద్ధాన్ని నిజమైపోద్ది కదా అన్న భ్రమల్లోంచి chandrababu naidu ఆ పో బతుకుపో అని చెప్పి radhakrishna బతుకుపోమని చెప్పి చేయి విధించిన సమయంలో radhakrishna అనేవాడు ఒకడు పుట్టుకొచ్చి ఈరోజు రక్త బీజాక్షరం లాగా ఒకటి పుట్టుకొచ్చి ఈరోజు అది వీజి తలలేసి లాస్ట్కి శ్రీదేవి ఉండవల్లి ఒకనొక ఇష్యూలో కూడా ఆయన దగ్గరుండి ప్రధాన పాత్ర పోషించి ఆమెకి ఎన్ని కోట్ల రూపాయలు ఇయ్యాలో లెక్కలేసి మరి కట్టలు లెక్కలేసి మరి ఇచ్చిన ఈ సందర్భాన్ని పురస్కరించుకొని చూస్తే ramoji rao అనేవాడి వల్లే radhakrishna ఉద్భవించాడు. అదేదో సినిమాలో పఠాన్ సినిమాలో చెప్తాడు, ఆ రక్త బీజాక్షరుడు ఒక్కడు రక్తం చిందిస్తే ఇంకోటి పుట్టుకొస్తాడు. అట్లా ramoji మీద radhakrishnaకు ఒక గర్జి ఉంది, అతనేనా నేను కూడా నా తడాకా సత్తా చూపిస్తాను, అతని మీద వ్యతిరేకతతోనే ఇతను పుట్టాడు. ఈ క్రమంలో ఇక్కడ ఉండవల్లి అరుణ్ కుమార్ గారికి ఈ తెర వెనక భాగోతాలు కథలు తెలియవు కాబట్టి వీటిని మనం ఇప్పుడు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం. That's it.
Hi friends, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.